మ్యామ్ రెండు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతున్నాయి ఓ విశాల్ ఇది కన్ఫర్మ్ గా సలీం రెహమాన్ బాడీని కంక్లూడెడ్ మార్చిరీలో ఉన్నప్పుడు మటన్ తింటారా చికెన్ తింటారా అంటావు ఏంటి ఫోన్ పెట్టా సార్ ఒక్క నిమిషం ఏంటా ఒకసారి చూడండి ఏంటయ్యా ఇది పెద్ద ఇష్యూ అయిపోయింది ఇప్పుడు ఏం చేద్దాం ఉంటారు సార్ అన్ని ఫార్మాలిటీస్ పూర్తయిపోయాయి బాడీని హ్యాండ్ ఓవర్ చేసేయచ్చు బట్ సార్ కొంచెం టీవీ ఆన్ చేసి చూడండి సార్ ఏమైంది చెప్పు మైకల్ మేడం మీరు టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టండి మేడం ఒక్కసారి పెట్టండి మేడం సార్ చూడండి సార్ కేంద్ర కారాగారంలో ఖైదీ అయిన వాసు జైల్లో వార్డెన్ గా పనిచేస్తున్న రవీంద్ర తో డాక్టర్ సలీం రెహమాన్ హత్య చేయబోతున్నానని సలీం రెహమాన్ మాయమైన అదే రోజు చెప్పాడు దానికి ఆధారంగా ఆడియో వీడియో టేపులు మనకి దొరికాయి వాసు సెల్ దగ్గర వార్డెన్ రవీంద్ర చేసిన టిక్ టాక్ వీడియోలో సలీం రెహమాన్ బొమ్మని గీసి ఉండడం అందరినీ భయం జరుగుతుంది ప్రెస్ కి ఎవరు ఇలాంటి న్యూస్ ఇచ్చారు సార్ ఈ మ్యాటర్ నేను చాలా సీక్రెట్ గానే ఉంచాను సార్ ఎవరి పని చేశారో తెలియదు మీకు పెద్ద తలనొప్పిగా మారబోతోంది అనిపిస్తుంది ఏనే సార్ అలీ రెహమాన్ సలీం రెహమాన్ వాళ్ళ నాన్న మ్యామ్ सलीम सलीम सलीम, सलीम सलीम, हमारे यहाँ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఎవరా టిక్ టాక్ వీడియో పోస్ట్ చేసింది ఎక్కడాడు ఇదిగో రాజా ఇలా రావా సార్ సార్ సారీ సార్ సెల్లో మొబైల్ యూజ్ చేయకూడదని తెలీదా నీకు బుద్ధి లేదు నిజంగా లేదు సార్ సార్ సారీ సార్ అతన్ని చూడడానికి ఎవరైనా విజిటర్స్ బంధువులు వాడిని చూడటానికి బంధువులు అంటే ఎవరు ఇంతవరకు రాలేదు సార్ ఎవరు రాలేదా ఒక చర్చ్ ఫాదర్ మాత్రం అప్పుడప్పుడు చూసి వెళుతూ ఉంటారు సార్ అంటే అతను ఒక్కడి కోసమే కాదు ఇక్కడ ఉండే ఖైదీలకి ప్రేయర్ చేయటం కోసం వస్తుంటారు అలాగే వాసుని కలుస్తుంటారు ఇంతకు ముందు ఫాదర్ ఇక్కడికి వచ్చి వెళ్ళినప్పుడు అందరూ చేసిన పాపాలకి ప్రాయచిత్వం కోరుకుంటారు కానీ వీడు చేయబోయే పాపాలకి నా దగ్గర ప్రాయచిత్వం అడుగుతున్నాడు ఇప్పటిదాకా వాడు ఎవరినో చంపాలి చంపాలి అంటుండేవాడు కాని ఈరోజు వాడి కళ్ళల్లో తప్పు చేయబోతున్నాడని స్పష్టంగా తెలిసింది ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు ఏమైందయ్యా కొత్తగా వచ్చిన వాళ్ళని కొడుతున్నాడు సార్ ఇది డాక్టర్ సలీం రహమానే కదా అతని బొమ్మని ఇక్కడంతా గీసావు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆ జైల్లో ఉండే ఖైదీకి ఈ కేసుకి ఏదో సంబంధం ఉందని చెప్తున్నారే నిజమైన జైలుకి వెళ్ళి ఆ వ్యక్తిని నేను కలిశాను సార్ కొంచెం అబ్నార్మల్ గానే బిహేవ్ చేస్తున్నాడు తన్ని కస్టడీలోకి తీసుకోవడానికి పేపర్స్ ఫైల్ చేశాను ఎవరిది చేశారో చెప్తే చాలు ఆ తరువాత తన నేం చేయాలో నేను చూసుకుంటాను మీరు ఎవరో ఒక ఆవిడ గురించి చెప్తుంటారే ఎవరది డాక్టర్ భద్ర గురించేనా ఆవిడే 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 పోలి సర్జన ఆధారాలంటూ లేని ఎన్నో కేసుల్ని తనే సాల్వ్ చేస్తుంది సార్ మన కేసు కూడా చాలా యూజ్ అవుతారు ఓకే విశాల్ నేను మేడం గారికి ఇన్ఫార్మ్ చేస్తాను మీరు వెళ్ళి కలవండి ఎస్ సార్ సార్ విశాల్ ఒక్క నిమిషం భద్రా ప్రతి కేసుని సాల్వ్ చేయాలనే తొందర పట్టుతో ఉంటుంది ఏ కేసు తీసుకున్న ఆ కేసు మాత్రమే కాదు దానికి కనెక్ట్ అయిన అన్ని విషయాల్ని బయట పెట్టాలనుకుంటుంది క్రిమినాలజీలో డాక్టరేట్ చేసింది కదా తనకు మాత్రమే అన్ని విషయాలు తెలుసని కొంచెం పొగరబోత్తనంగా ఉంటుంది జాగ్రత్త డెఫినెట్లీ సార్ నేను చూసుకుంటాను నీ ప్రిన్సిపల్ ఏంటి నీ గురించి గొప్పగా చెప్పి పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు అంటే నా పర్ఫార్మెన్స్ అలా ఉంటుంది ఆహా పసపిట్ట సరే మీ టీచర్స్ అడితే పెద్ద అయ్యక పోలీస్ అవుతా అని చెప్పమంట అవునా అవును మమ్మీ దొంగలందరినీ కాల్చి పడేస్తాను వావ్ నీకు విషయం చెప్పనా చిన్నప్పుడు అమ్మ కూడా పోలీస్ అవ్వాలని అనుకుంది అవునా మమ్మీ అప్పుడు నేను సింతారా రాబిన్స్ బుక్ ఉంది కదా అది బాగా ఇష్టపడి చదివేదాన్ని కానీ వేణు తాతున్నాడు కదా ఆయన అమ్మ డాక్టరే అవ్వాలని అయినా అమ్మకి తెలుసు డాక్టర్ లో కూడా పోలీస్ డాక్టర్లుంటారని అందులో జాయిన్ అయింది తాతయ్య హ్యాపీ అమ్మ కూడా హ్యాపీస్ బాంకూ హాయ్ ఎవరమ్మాయి అంకుల్ హాయ్ హాయ్ మీ కూతురా అవును దయా హాయ్ దయా హాయ్ అంకుల్ యాక్చువల్ గా హస్బెండ్ దుబాయ్ లో జాబ్ చేస్తున్నారు ఓకే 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 ADGP ఫోన్ చేశారు ఓకే అనవసరంగా ఎందుకు విషయాలని కేస్ లో ఎరికించారు హ నేనేదో నా స్టూడెంట్స్ నా డెడ్ బాడీస్ అంటే హ్యాపీగా ఉన్నాను పై అధికారి నుంచి ఇన్సిస్ట్ చేశారు ఈ కేసు ని మీ సహాయంతో త్వరగా పూర్తి చేయొచ్చు అనుకుంటా షూర్ హోప్ఫుల్లీ వెల్కమ్ టు ది టీమ్ ఓ థాంక్యూ ప్లెజర్ చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు ఏంట్రా ఇక్కడ నిజాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది తెలుసా అడుగుతున్నారుగా జవాబు చెప్పరా చెంపరా వీడికి మీకు మధ్య ప్రాబ్లం ఏంటి ఇప్పుడే ప్రాబ్లం లేదు కదా ఎందుకంటే నేను వాడిని చంపేశా సార్ సార్ ప్రాబ్లమ్ వీడిని నాకు వదిలేయండి నేను చూసుకుంటాను నువ్వు వీడిని చంపలేదని బాగా తెలుసు ఎవరు నీకు హెల్ప్ చేస్తున్నారు చెప్పురా దేవుడు ఏం చెల్లెవర్లా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు ఇంతకీ ఈ ఏంజెల్ అంటే ఎవరు ఈ గ్రాఫ్ అబ్జర్వ్ చేయండి సలీం రెహమాన్ గురించి చెప్తున్నప్పుడు అతనికి కోపం వస్తోంది ఇంపల్సివ్ గా బిహేవ్ చేస్తున్నాడు అదే ఏంజిల్ అని చెప్పగానే పూర్తిగా మారిపోతున్నాడు సైలెంట్ అవుతున్నాడు వీ నీడ్ టు నో అబౌట్ ఏంజిల్